నమస్తే, THE 9 NEWS కి స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో ఆయుష్ ఆరోగ్య మందిర్ను ప్రారంభించిన రాష్ట్ర గిరిజన శాఖ మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఆసుపత్రి పనులు వేగంగా చేసి అందుబాటులోకి తీసుకొచ్చామని, ముఖ్యంగా గర్భిణీలకు ఆసుపత్రి ఎంతో దోహదపడుతుందన్నారు. 4, 5, 6, 7 వార్డు ప్రజలతో పాటు శివరాంపురం, పారనవలస గ్రామంలో ఉన్న ప్రజలు ఆసుపత్రికి వచ్చి చికిత్స చేయించుకోవచ్చన్నారు. సాలూరులో అతి త్వరలో 100 పడకల ఆసుపత్రిని ప్రారంభిస్తామన్నారు. ఈ ఆసుపత్రిలో సుమారు 1,00,000 మంది వరకు చికిత్స చేయించుకునే వీలును కల్పించామన్నారు.
మన మెంటాడ వీధిలో మన రామ మందిరం ముందు ఒక చిన్న గదిలో ఓపెన్ చేసినప్పుడు కూడా ఎమ్మెల్సీగా నేనే వచ్చి ఓపెన్ చేశాను. ఒక చిన్న గదిలో పెట్టాం. ఆ రోజు చౌటరీ ముందు పెట్టి ఇది ఎలాగైనా కొంచెం నెమ్మదిగా అయితే గర్భిణీ స్త్రీలకు చాలా ఉపయోగంగా ఉంటుంది, అక్కడ దాకా నడిచి వెళ్ళలేకపోతున్నారు, చిన్న చిన్న అంటే ముసలి వాళ్ళకి కానీ చిన్న వికలాంగులు అంటే దివ్యాంగులు ఉన్న వాళ్ళకి కానీ ఇక్కడ ఉపయోగం ఉంటుందమ్మా అంటే అక్కడ మనం నేను ఎమ్మెల్సీగా ఉండేటప్పుడు అక్కడ మనం ఓపెన్ చేసాం. ఓపెన్ చేసిన తర్వాత చక్కగా నడుపుకుంటూ వస్తున్నారు. అయితే మన ప్రభుత్వం వచ్చాక, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత హాస్పిటల్ కట్టాలి, చక్కగా చేయాలి అని అంటే ఈ వైటీసీ బిల్డింగ్ కూడా చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఉండేటప్పుడే, చంద్రబాబు నాయుడు గారు మూడోసారి ముఖ్యమంత్రి అయ్యేటప్పుడు వైటీసీ బిల్డింగ్ కట్టాం. ఎందుకు అంటే యూత్ అందరికీ కూడా ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో. ఇక్కడ చాలా మంది ఏఎన్ఎంలు ట్రైనింగ్ అయ్యారు, నర్సులు ట్రైనింగ్ అయ్యారు, స్టాఫ్ నర్సులు ట్రైనింగ్ అయ్యారు, చాలా మంది ఇక్కడే. ఎందుకంటే గిరిజన గర్భిణీ వసతి గృహం ఇక్కడే ఉంది. ఇక్కడికి ఏంటంటే గవర్నర్ గారిని కూడా తీసుకొచ్చి ఈ వైటీసీ బిల్డింగ్ ఇది అని చూపించినటువంటి ఘనత మన సాలూరుకే దక్కుతుంది. అయితే ఈ రోజు కూడా మనం దాదాపు ₹1 కోటి మనం ఇది ఏర్పాటు చేసుకోవటం, అది ఎంత చక్కగా ఉందో మీరు చూశారు. దాదాపు అంటే ఇప్పుడు 6 బెడ్స్ వేసిన 12 బెడ్లు చక్కగా పడుతుంది. ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి 6-7 వార్డులు అంటే దాదాపు 18,500 మంది అని వీళ్ళు రాశారు, కానీ 20,000 దాటి ఇక్కడ మొత్తం అందరూ వస్తారు. ఎందుకంటే 1వ వార్డు, 2వ వార్డు, 3వ వార్డు, 4, 5, 6, 8 వీళ్ళందరికీ ఇదే దగ్గర, 7, 8 వీళ్ళందరికీ. అలాగే శివరాంపురం, గుమ్మడం, అలాగే మనకి పారణవలస, ఈ ఏరియాలో ఉన్న వాళ్ళందరికీ ఇదే దగ్గర. చక్కగా వీళ్ళందరికీ రావచ్చు, చూపించుకోవచ్చు, వెళ్ళొచ్చు. అందరికంటే ముఖ్యంగా గర్భిణీల కోసమే. గర్భిణీలు ఏంటంటే అంత దూరం వెళ్ళలేక, ఎందుకంటే ఇప్పుడు ఆటోల్లో మళ్ళీ ప్రయాణం చేయడం అవన్నీ కాకుండా దగ్గరలో ఇక్కడే హాస్పిటల్లో చూసుకొని వెళ్తే ప్రియాంక మీరు చాలా బాగా చూసుకోవాలి, హాస్పిటల్ ఓపీలు పెంచాలి, అవసరమైతే 1-2 రూములు కట్టండి అని మమ్మల్ని అడగాలి. ఆ స్థాయికి హాస్పిటల్ తీసుకురావాలి. అమ్మా సరిపోవట్లేదు ఓపీకి, ఇన్ని రూములున్నా సరిపోవట్లేదు మాకు హాస్పిటల్కి, మాకు రూములు కావాలి అని అడగాలి. అమ్మా గర్భిణీలు కూర్చోబెట్టండి, మాకు కావాలి అని అడిగే స్థాయి ఈ హాస్పిటల్ తీసుకురావాలి. ఎందుకంటే బ్లడ్ టెస్ట్ చేయగలుగుతున్నారు, అన్ని యూరిన్ టెస్టులు కానీ స్కాన్లు కానీ అన్నీ మనం చేయగలుగుతాం కాబట్టి. ఎందుకంటే మనకు అక్కడ ఆల్రెడీ 30 పడకల హాస్పిటల్ ఉంది. హాస్పిటల్ పక్కనే 100 పడకల హాస్పిటల్ అతి త్వరలో మనం ప్రారంభించుకోబోతున్నాం. దూరం రావాలి అక్కడికి, ఒక గర్భిణి అంత దూరం నడవలేదు కాబట్టి మనం ఈ ప్లేస్లోనే కడితే ఇక్కడ వీళ్ళందరికీ కూడా మధ్యస్థంగా బాగుంటుంది అని ఆలోచించి ఇక్కడ హాస్పిటల్ కట్టాం. ఇంతకు పూర్వంలాగే మీ అందరికీ ఫ్రీగా చెకప్లు ఉంటాయి. ఇంతకు పూర్వం ఎలాగైతే 35 సంవత్సరాలు దాటినటువంటి మహిళలందరికీ అన్ని టెస్టులు ఫ్రీగా, అప్పుడు పూర్వం మనం మెడాల్ టెస్టులని, ఎన్టీఆర్ మెడాల్ టెస్టులని ఎలా చేసేవాళ్ళం, ఇప్పుడు కూడా అందరికీ ఎవరెవరైతే మహిళలు ఉంటారో అందరూ కూడా ఏవేవో విపరీతమైనటువంటి క్యాన్సర్లు, ఎందుకంటే మనం భోజనాలు చేస్తున్నటువంటి భోజనాలు, వాటిలో కలుస్తున్నటువంటి ఎరువులు దారుణంగా ఉన్నాయి కాబట్టి మనందరికీ కూడా వివిధ రకాలైనటువంటి క్యాన్సర్లు కానీ, వివిధ రకాలైనటువంటి చెప్పుకోలేనటువంటి రోగాలు కానీ, వివిధ రకాలైనటువంటి అంటే పేర్లు కూడా తెలియనటువంటి రోగాలు కూడా వచ్చేస్తున్నాయి పరిస్థితులు బట్టి. కాబట్టి ఇవన్నీ కూడా ముఖ్యంగా చెక్ చేయించుకోవాల్సింది, ఆరోగ్యాన్ని ఎక్కువ నిర్లక్ష్యం చేస్తున్నది మహిళలే. ఏదో చిన్న తలనొప్పి వచ్చింది, అమృతాంజన్ రాసేస్తాం, కడుపుల నొప్పి వచ్చింది, ఆ సార్లు ఒక నిమిషం పడుకొని పోతాం, లేదా ఓ పెరుగన్నం తినేస్తాం. కానీ ఖచ్చితంగా, ఎందుకంటే ఇంటిని కుటుంబాన్ని నడుపుతున్నది మహిళే. అలాంటి మహిళల ఆరోగ్యం ఖచ్చితంగా భద్రంగా ఉండాలి. కాబట్టి మీరందరూ హాస్పిటల్కి వెళ్ళాలి, చూపించుకోవాలి. చిన్న ప్రాబ్లం వచ్చినా చూపించుకోవాలి, ఏమైందో. ఎందుకంటే ఈ పొట్టలోనే అన్నీ ఉంటాయి మనకి, మీకు అందరికీ తెలుసు. పిల్లలు అన్నీ మనం అన్ని బాధలు ఉన్నాయి. అలాంటప్పుడు లోపల ఏమైందో చెక్ చేయించుకోవాల్సిన అవసరం అయితే మాత్రం ఖచ్చితంగా ఉంది. ఇంత పూర్వంలాగే మళ్ళీ ఎన్టీఆర్ బేబీ కిట్లు కూడా మనం ఇస్తున్నాం. ఇంతకు పూర్వం.